వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుహృత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరీ లక్ష్మి ప్రసీద సతతం నమతాం శరణ్యే. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. ఆదిశంకర భగవత్పాదులు అనుగ్రహించినటువంటి దివ్య స్తోత్రాన్ని స్వీకరించి మనం అమ్మవారి వైభవాన్ని చెప్పుకోవడానికి ఉద్యుక్తులమవుతున్నాం. ఈరోజు కనకధారా స్తోత్రం చెప్తున్నామనగానే లక్ష్మీదేవి గురించి చెప్తున్నాం అని, అంతకుముందు ఎప్పుడో సరస్వతీదేవి గురించి చెప్పుకున్నాం, అంతకుముందు లలితాదేవి గురించి చెప్పాం, ఇంకోసారి జగదంబ గురించి చెప్పాం. ఇలాగా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ ఎప్పుడు చెప్పినా మనం ఒకే అమ్మవారి గురించి చెప్పుకుంటున్నాం అని తెలుసుకోండి. శంకరులు అమ్మవారి మీద రచించిన స్తోత్రాలు అనేకం ఉన్నాయి మనకి. ఆదిశంకర భగవత్పాదులు అమ్మవారిపై చేసిన స్తోత్రాలను పరిశీలించితే ఈయన మహాశాక్తేయుడు అని చాలామంది నిర్ణయించేశారు. ఈయన్ని మించిన శాక్తేయులు లేరని. లేకపోతే ఆసేతు శీతాచలం ఆయన అడుగుపెట్టని క్షేత్రం ఏదీ లేదు. అనేక స్థలాలలో ఆయన శ్రీచక్ర ప్రతిష్టాపన చేసినటువంటి వారు. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి శ్రీ విద్యని ఆయన దక్షిణాచార సంప్రదాయ ప్రకారంగా ఎలా వ్యాప్తి చేశారో అందరికీ తెలిసినటువంటి విషయమే. అలా శ్రీ విద్యను వ్యాప్తి చేసిన భగవత్పాదుల వారు అనుగ్రహించిన అనేక స్తోత్రాలు, లఘు స్తోత్రాల మొదలు మహాస్తోత్రాల వరకు చాలా చాలా ఉన్నాయి అమ్మవారిపై. అందుకు ఆయన శాక్తేయుడు అని తీర్మానించారు. అలాగే శైవులైతే శంకరులను మించిన శైవులు లేరన్నారు ఆయన శివానంద లహరి, శివభుజంగ ప్రయాతం మొదలైనవి చూస్తూ ఉంటే. ఇక వైష్ణవులైతే ఎంత కాదన్నా శంకరులు మావారు అనుకునేవారు చాలామంది ఉన్నారు. కారణం విష్ణు సహస్ర భాష్యం కానీ, భజగోవింద స్తోత్రం కానీ, షట్పది స్తోత్రం కానీ, భగవద్గీత భాష్యం కానీ ఆయన రచించారు. నారాయణ నారాయణ అనుకోమన్నారు పీఠంలో ఆచార్యులందరినీ. ఇలా చూస్తూ ఉంటే ఇంతకు ఆయన శైవుడా, వైష్ణవుడా, శాక్తేయుడా అంటే ఇవన్నీ ఏ వేదమతం చెప్తున్నదో ఆ వేదమతానికి చెందినవాడు ఆయన అని తీర్మానానికి వచ్చి షణ్మత స్థాపనాచార్య అన్నామని. అందుకే శంకర అనుయాయులు ఒకే పరబ్రహ్మము అనేక విధములుగా ఆరాధింపబడుతుంది అనేటువంటి ఒక వైజ్ఞానికమైన తాత్వికమైన సత్యాన్వేషణపరమైన దృక్పథంలో చక్కగా నడుస్తూ ఉంటారు. అలాంటి శంకర భగవత్పాదులు అమ్మవారిపై ఇచ్చిన అనేక స్తోత్రములు మనకు ఉంటూ ఉంటే, ఇది తొలి దశలో శంకరులు చెప్పినటువంటి రచన నిజానికి. అయితే ఆయన 3 ఏళ్ల ప్రాయంలోనే భవానీదేవిపై స్తోత్రం రచించారని శంకర విజయం మనకి చెప్తూ ఉన్నది. అందులోనే షట్చక్రాది విషయాలు చాలా చెప్పబడుతూ ఉన్నాయి. ఇది ఆయన రచించినప్పటికీ 8 ఏళ్ల వయస్సానికి అని కొందరు, కాదు 6 ఏళ్ళు అంటున్నారు. మొత్తం 2 ఏళ్ళు కూడా మనకెందుకు కానీ వటుప్రాయంలో ఆయన ఉండగా చెప్పినటువంటి గొప్ప స్తోత్రం ఇది. అయితే లోకంలో ఇతర కవుల విషయంలో ఇది తొలి దశలో రచించిన రచన, ఇది మరింత ప్రౌఢులయ్యాక రచించిన రచన అని ఇతర కవుల విషయంలో చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రచనకి ఈ రచనకి తేడా కనిపిస్తుంది. ఇందులో లేత ప్రాయంలో ఉండేటువంటి భావాలు అవి ఉంటాయి. కొంచెం ప్రౌఢ దశలోకి వచ్చేటప్పటికి మరింత జ్ఞానం, మరింత తపస్సు కనుక అక్కడికి వచ్చేటప్పుడు పక్వత కనిపిస్తుంది అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ శంకరుల విషయంలో అటువంటిది లేదు. వారు ఏది పలికినా పరిపూర్ణ వచనమే పలికారు. అసలు కనకధారా స్తోత్రంలో సౌందర్య లహరి శ్లోకాలకి కావలసిన అనేక రహస్య విషయాలు ఇందులో పొందుపరచబడ్డాయి. అందుకే కనకధారా స్తోత్రం అంటే మన స్త్రీ సూక్తం అనేది లక్ష్మీదేవికి సంబంధించినది అని అనుకుంటూ ఉన్నాం. అలాగని ఈ రోజు నుంచి లక్ష్మికి సంబంధించినది కాదు అనుకోవద్దని మనవి. అదే ఆ తల్లికి సంబంధించిందే. ఒకే తల్లి జగదంబిక. ఆ ఒక్క తల్లి అయిన జగదంబికని శ్రీ సూక్తం అని మనం అంటున్నాం. అదే శ్రీ విద్యగా, శ్రీ మంత్రంగా, శ్రీ యంత్రంగా విస్తృతి చెందింది. అందులో చెప్పబడ్డటువంటి కుండలిని శక్తి, పంచదశి మంత్రం, ఇవన్నిటికీ ఆధారం శ్రీ సూక్తంలో ఉన్నది. అందుకే శ్రీ సూక్తం శ్రీ విద్యకి పరమమైన వేదాధారం. ఇంకా వేదంలో అరుణోపనిషత్ అని, బహురుచోపనిషత్ అని ఇత్యాది ఉపనిషత్తులు దేవీతత్వాన్ని మనకి తెలియజేస్తూ ఉన్నాయి. అలాగే కనకధారా స్తోత్రం కూడా శంకర భగవత్పాదులు ఆ జగదంబిక అయిన శ్రీ విద్యా పరాశక్తిని ప్రతిష్ఠిస్తూ స్తోత్రం చేస్తున్నారు. అయితే ఆ తల్లి ఎలాంటిదంటే ఏ అవసరం తీర్చడానికి ఆ వేషం ధరించి వస్తుంది. ఒకే తల్లి అన్నం వండేటప్పుడు ఒక రూపం, పేరెంటాలుగా వెళ్ళేటప్పుడు మరో రూపం, పిల్లవాడికి విద్య చెప్పేటప్పుడు మరో రూపం ధరిస్తూ ఉన్నట్లుగానే ఆ పరాశక్తి కూడా అనుగ్రహార్థం వివిధ రూపములు ధరిస్తూ ఉంటుంది. అందుకే లలితా సహస్రంలో శ్రీమాత అని శ్రీ శబ్దంతోనే ప్రారంభమైంది. శ్రీ అనేది లక్ష్మీదేవి యొక్క నామమే అయితే మన అమ్మ కూడా శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి అని చెప్పబడుతూ చిదగ్నికుండ సంభూత అని కీర్తించబడుతున్నది. చిదగ్ని నుంచి ఆవిర్భవించినదే అని. హిరణ్యవర్ణాం హరిణీం అనేటువంటి శ్రీ సూక్తంలో జాతవేదో మమావహ అన్నప్పుడు ఆ జాతవేదం చిదగ్నికుండమే. ఆ చిదగ్నికుండం నుంచి ఆవిర్భవించినట్లుగానే ఈ జాతవేద స్వరూపుడు అమ్మవారిని ఆవహింపజేయుగాక అనేది శ్రీసూక్తంలో చెప్పబడుతున్నది. అలాగే శ్రియం వాసయమే కులే, అక్కడ కులే శబ్దానికి పూర్తిగా షట్చక్రములే చెప్పబడుతున్నాయి. కులము అంటే షట్చక్రములని, ఆ షట్చక్రముల యందు ప్రకాశించేటువంటి అమ్మవారి స్వరూపం ఏదైతే మూలాధారాంబుజారూఢ అని వర్ణింపబడుతున్నదో ఆ శ్రియం వాసయమే కులే చెప్పబడుతూ మహాలక్ష్మీ మృడప్రియా అని లలితా సహస్రనామాలు మనకు తెలియజేస్తూ ఉన్న విషయాలున్నాయి. కమలా కోటి సేవిత కటాక్ష కింకరీభూత, కమలాకోటి సేవిత అంటే అనేక విధములైన ఐశ్వర్య శక్తులచే సేవించబడే మహాలక్ష్మి ఆ జగదంబిక శ్రీమాత లలితా మహాత్రిపుర సుందరి. ఆ తల్లి యొక్క వైభవాన్ని శంకర భగవత్పాదులు కనకధారా స్తోత్రంలో ఆవిష్కరించారు. దీని సందర్భం చాలా దివ్యమైనది. కనకధారా స్తోత్రం యొక్క గొప్పతనం స్తోత్రంలో ఎంత ఉన్నదో సన్నివేశంలో అంత ఉన్నది. ఈ సన్నివేశం చేతే చాలామంది ఆకర్షితులై కనకధారా స్తోత్రాన్ని పారాయణగా చేస్తున్నారనడంలో కూడా అతిశయోక్తి లేదు. కనకధారా స్తోత్రం యొక్క ఫలితం ఏంటంటే అంటే కనకం ధారగా కురుస్తుంది. తడుముకోకుండా చెప్తాం మనం, అందులో సందేహం లేదు కదా. ఆ కారణం చేత సువర్ణం ధారగా కావాలని ఎవరు అనుకోరు చెప్పండి. అందుకు సువర్ణధారా స్తోత్రం, కనకధారా స్తోత్రం జగత్ప్రసిద్ధి చెందినటువంటిది. అయితే ఇప్పుడు కురియవలసిన కనకవర్షం ఎలాగూ కురుస్తుంది చదివితే ఇప్పుడు దాన్ని పట్టుకుని భాష్యం పేరుతో వ్యాఖ్యానిస్తూ కూర్చుంటే ప్రయోజనం ఏమిటి అంటే, అసలు కనకధార స్తోత్రం వల్ల కనకధార కదయ్యా, కనకధార స్తోత్రమే కనకధార అని చెప్పడం ఇందులో ఉన్నటువంటి విషయం. శంకరులు ఏమన్నారు? సువర్ణధారా స్తోత్రం. ఇది శంకరులు అన్నారో లేకపోతే శంకర ఈ స్తోత్రాన్ని చదివిన మరో మహాత్ములు ఈ స్తోత్రం మహిమను చెప్తూ సువర్ణధారా స్తోత్రం శంకరాచార్య నిర్మితం త్రిసంజం పఠేన్నరా స కుబేర సమో భవేత్ అని చెప్పారు కదా. అందుకు శంకరులు సువర్ణధారా స్తోత్రం అనే పేరు దీనికున్నది. సువర్ణమన్నా కనకమన్నా ఒక్కటే. ధార అంటే ప్రవాహం, కనకధార సువర్ణధార అంటే బంగారు ధార అని చెప్పబడుతూ ఉన్నది. అయితే బంగారంకి కనకం అనే పేరు ఎందుకంటే ప్రకాశం వల్ల వచ్చింది. కనకము అంటే కనత్ అనేటటువంటి శబ్దానికి కూడా ఇక్కడ ప్రకాశము అని అర్థం. అదేవిధంగా కనకము అంటే ప్రకాశవంతమైన ధాతువు, అది సువర్ణం. సువర్ణానికి మించిన ప్రకాశ ధాతువు ఏమున్నది? అందుకే కనకధార అంటే ప్రకాశవంతమైన ధారను కురిపించున్నది అని అర్థం. అలాగే సువర్ణధార, వర్ణము అంటే అక్షరము అని అర్థం. సువర్ణము అంటే మంచి అక్షరాల ధార. ఏది మంచి అక్షరం? ఏ అక్షరం మంత్రంతో కూడి ఉంటుందో, ఏ అక్షరంలో శుద్ధత్వం ఉంటుందో, ఏ అక్షరంలో అమ్మవారు ప్రకాశిస్తూ ఉంటారో ఆ అక్షరమే సువర్ణం. అందుకు ఈ స్తోత్రం సువర్ణధారా స్తోత్రం అంటే మంచి అక్షరాలు ధారగా కురిసినటువంటి స్తోత్రం ఇది. మంచి భావాలు, ఆ మంచి భావాల్ని తెలియజేసే మంచి అక్షరాలు. అందులో భావాలు ఎంత ప్రకాశమానంగా ఉన్నాయంటే అమ్మ వెలుగు జిలుగులన్నీ ఈ పదాల్లో మనకు కనిపిస్తాయి గనక కనకధార ఇది.
ఇంకా కనకధార అనేటటువంటి మాట తెలిస్తే అమ్మ స్వరూపమే ధార. ఈ ధారా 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 ధ అనగా రాధా అని వస్తుంది. అందుకు అమ్మవారే ధార అని అనుకుంటే ఈ ధార ఆయనే మరొక చోట అన్నారు, ఈ ధారయే ప్రవాహంలో జగత్తంతా నిండిపోయి ఉన్నదయ్యా అని చెప్పారు. జగత్తంతా ఇదే ప్రవహించి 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 తరంగితమవుతుంది. ఇది అంత ప్రకాశవంతమైన ధార. అన్నిటికన్నా అందమైనది ఏంటండి? బంగారం. ఎవరైనా ఒప్పుకుంటారు. అందుకు కనకం సౌందర్యం రెండూ ఒకటే కదా. అందుకు ధార ప్రవాహం ఈ రెండూ కూడా ఒకటే. అందుకు కనకధార సౌందర్య లహరి రెండూ ఒకటే అర్థాన్ని మనకు తెలియజేస్తున్నాయి. ఇక్కడ ప్రవాహము ధార రెండూ ఒకటే అన్నప్పుడు ధార అంటేనే జాలువారుతూ వస్తున్నటువంటిది. ఎక్కడా ఎడతెగకుండా జాలువారుతుంది. ధార ఎక్కడి నుంచి ప్రవహిస్తుందంటే మహోన్నతమైన సీమల నుంచి క్రింది పడుతూ వస్తున్న దాన్ని ధార అని మనం అంటాం, అవునా లేదా? అలా ఒక్కసారి పరిశీలిస్తే అమ్మ కనక స్వరూపిణి. కనకము అంటే ప్రకాశము అన్నాం. ప్రకాశం అంటే అర్థం ఏమిటి? ఇక్కడి నుంచి కొంచెం ఏకాగ్రంగా కనకధార అంటేనే అమ్మవారు అనే అర్థాన్ని ముందు తెలుసుకోండి. కనకము అంటే ప్రకాశము అన్నాం. ఇప్పుడు ప్రకాశం అంటే ఏమిటి? వెలుగుని మనం ప్రకాశం అన్నాం. ఎందుచేత? వెలుగు వల్ల మనం వస్తువులను పోల్చుకుంటున్నాం. వెలుగు ఇది ఈ వస్తువు అని గోచరింపజేస్తున్నది. అందుకే తెలియజేసే శక్తికి ప్రకాశము అని పేరు. ఆ వెలుగే కళ్ళు మూసుకుంటే ఎంత వెలుగున్నా మనకు వస్తువు గోచరించదు. అంటే ఆ వెలుగుంటే చాలదు, లోపల నుంచి మరో వెలుగు ఉండాలి కదా. ఆ వెలుగుంటేనే మనం దీన్ని పోల్చుకోగలుగుతున్నాం. అందుకు బయట ఒక వెలుగు ధార వల్ల వస్తువు పోల్చుకుంటే ఆ పోల్చుకోవడానికి పనికొచ్చే మరో వెలుగు ధార మనలో ప్రవహించాలి. దీనిని ఏమన్నాం? అది కేవలం కంటిలోనే కాదు, అన్నింటిలోనే ఆ వెలుగు ధార ప్రవహించాలి. మన ఆపాదమస్తకము ఆ వెలుగు ధార ప్రవహిస్తేనే సృష్టిలో ప్రతిదాన్ని తెలుసుకోగలం. ప్రకాశము అంటేనే తెలుసుకునేది అని మనం అర్థం చేసుకుంటే, తెలుసుకోవడం అనేది కంటి యొక్క ధర్మమే కాదు, శబ్దాన్ని తెలుసుకునే శ్రవణానికి కూడా ఈ తెలుసుకునే లక్షణం ఉన్నది. అలాగే ఘ్రాణాన్ని గ్రహించేటువంటి నాసికకి, వాసన్ని గ్రహించే నాసికకి ఆ శక్తి ఉన్నది. ఇలాగా సృష్టిలో ప్రతి దానిని గ్రహించగలిగేటటువంటి ఒక ప్రకాశం మనలో ఉన్నది. అది ఆపాదమస్తకం ఉన్నది. కనుక ఈ ప్రకాశాన్నే మనం ధార. సృష్టిలో ప్రతి దానిని గ్రహించగలిగేటటువంటి ఒక ప్రకాశం మనలో ఉన్నది. అది ఆపాదమస్తకం ఉన్నది. కనుక ఈ ప్రకాశాన్నే మనం ధార, వెలుగు ధార.
ఇది ఎలా ప్రసరిస్తోంది? తిర్యగుర్ధ్వమధశాయీరస్మయస్తస్య సంతత అని వర్ణించింది కదా ఉపనిషత్తు మనకి. తిర్యక్ ఊర్ధ్వం అధశాయి, ఈ ప్రకాశం మనలో నిలువుగా, అడ్డుగా, తిన్నగా అలాగా పూర్ణంగా ప్రకాశిస్తూ ఉన్నది, ప్రవహిస్తూ ఉన్నది మన శరీరంలో ఎడతెగకుండా ఆ చైతన్య ధార ప్రవహిస్తున్నది. అందుకు ప్రకాశము, కనకము అంటే చైతన్యము అని అర్థం. ఈ చైతన్యం చేతనే మనకు చేతన అనేది ఏర్పడుతున్నది. దానివల్ల ఒక వస్తువుని గ్రహించగలుగుతున్నాం, మనల్ని ఇంకోడు గ్రహించగలుగుతున్నాడు. చైతన్యం ఉన్నవాడినే గ్రహించగలం, చైతన్యం ఉన్నవాడే గ్రహించగలడు. అందుకు ఇప్పుడు ఏమని అర్థమైంది? చైతన్యమే కనకము, చైతన్యమే సువర్ణము, అది ప్రవాహ రూపంలో జగత్తంతా ఉన్నది అని. ఈ ప్రవాహము ధార లహరి అని సౌందర్య లహరిలో చెప్పుకున్నాం, కనకధార అని ఇక్కడ చెప్పుకున్నాం. కనకధార అంటే ఈ సర్వ జగత్తులో ప్రవహించే చైతన్య ధార అని అర్థం. సర్వ జగత్తులో అనుస్యూతంగా ప్రవహిస్తుంది. అది ఎలాగూ అంటే అక్కడ వెలుగుతున్న విద్యుత్ బల్బులోని, ఇక్కడ ఉన్న మైకులోని, అక్కడున్న కెమెరాలోని, ఇక్కడున్న ఫ్యాన్లో కూడా ఒక విద్యుత్ ధార ఎలా ప్రవహిస్తున్నదో ఎడతెగకుండా అలా ఈ సర్వ జగత్తులో చతుర్దశ భువనాలలో, భూనభోంతరాలలో, ఊర్ధ్వలోకాలలో, అధోలోకాలలో సర్వవ్యాపిని అయి సర్వ చైతన్య రూపిణి అయి ప్రవహిస్తూ ఉన్నటువంటి మహా జగదంబిక స్వరూపమే కనకధార. అది ఆవిష్కరించుకోవాలి మనం కనకధార. ఆ కనకధారా స్వరూపిణి అయిన జగదంబికని స్తోత్రించడమే కనకధారా స్తోత్రం. కనుక కనకధార అన్న మాటే చాలా దివ్యంగా ఉంటుంది. అసలు ఇంకా చెప్పాలంటే పంచదశీ మంత్రపు ప్రథమాక్షరం ఇందులోనే ప్రథమాక్షరంగా పలుకుతుందా లేదా? కనకధార కాది విద్య అన్నప్పుడు ఆ కా శబ్దం చాలా విశేషం. బ్రహ్మవాచకం కా అనేటువంటిది, కం బ్రహ్మ అన్నారు. ఈ కా అనేది బ్రహ్మవాచకం గనక కనకధార అనేటువంటి శబ్దంలోనే ఆయన ప్రథమాక్షరంలోనే ధ్వనింపజేశారు పంచదశి మంత్రాన్ని. అనేక మంత్రరహస్యాలు ఉంటాయి, కానీ అది అందరికీ అందం. ఈ మంత్రశక్తులన్నీ ఉపాసించి ఆ పరాశక్తి యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటి సాధకులు రాను రాను తగ్గుతూ ఉంటారు, సిద్ధపురుషులు తగ్గుతూ ఉంటారు. అలాంటి ఒక అపూర్వమైనటువంటి వేదాంత విద్య, వేద విద్య, మంత్ర విద్య అన్నీ కలిగి ఉన్న మనం అవి గ్రహించలేని కలికాలంలో ఉన్నప్పుడు ఈ ఫలాలన్నీ వీళ్ళకి అందజేయాలని తాపత్రయపడ్డ వాళ్ళు ఇద్దరున్నారు. వాళ్ళు ఎవరయ్యా అంటే ఒకరు విష్ణువు, ఇంకోటి శివుడు. ఆ విష్ణువు చాలా తాపత్రయపడి ద్వాపరాంతంలోనే మనకి భారత రూపంలో, ఇతర స్తోత్ర రూపాల్లో, దేవీ భాగవతాది పురాణ రూపాల్లో, మార్కండేయ పురాణంలో దేవీ మహాత్యం రూపంలో, ఇలా అనేక రూపాల్లో మనకు అమ్మవారి సూక్తములన్నీ అందజేసి ఆ వైదిక మంత్ర రహస్యాలను నిక్షిప్తం చేశారు. ఇది చదువుకోండి, అమ్మవారి అనుగ్రహం పొందండి అని. తర్వాత వచ్చిన మరో మహానుభావుడు శంకరుడు. ఆయన ఏం చేశారంటే మనం తరించడానికని ఈ మంత్ర రహస్యాలన్నింటినీ సామాన్య స్తోత్రములలా కనిపించేటువంటి దివ్య స్తోత్రాల్లో నిక్షిప్తం చేశారు. అందుకే శంకరులు మామూలు కవికారు. ఆయన ఈ వైదికమైనటువంటి పరాశక్తి సూక్తముల యొక్క రహస్యములన్నింటినీ కూడా తన స్తోత్రములందు నిక్షిప్తం చేశారు. అలాగే ఏ అక్షర సంయోజనం వల్ల విశ్వంలో ఉండేటువంటి ఆ పరాశక్తి చైతన్యాన్ని మనం జాగృతి చేసుకుని అనుగ్రహాన్ని పొందగలమో ఆ అక్షరాలు ఇందులో కూర్చారు. ఇక్కడ ఈ స్తోత్రం చేసిన వెంటనే ఏం జరిగిందో చాలామందికి తెలుసు. స్తోత్రం అంత వచ్చినా రాకున్నా సందర్భం చాలామందికి ఖచ్చితంగా గుర్తుండి ఉంటుంది. అంత ఆకర్షణీయమైన సందర్భం అని ముందే చెప్పుకున్నాం మనం. ఇక్కడ ఇది జరిగిన వెంటనే అమ్మవారు ఆవిర్భవించారట. ఇక్కడ అమ్మవారు ఆవిర్భవించారు అంటే శంకరుల పలుకుకి వెంటనే సాక్షాత్కరించారు ఆ తల్లి. అయితే ఆ పలుకులు ఊతం చేసుకుని మనం చదివితే అమ్మవారు కనబడతారా అంటే అమ్మవారు కనబడకపోవచ్చు, కానీ అమ్మవారికి మనం కనబడతాం. మంత్రానికి, అక్షరానికి, స్తోత్రానికి ఎంత శక్తి ఉందో ప్రపంచం గ్రహించాలి అని చెప్పడానికి శంకరులు వారు ఈ స్తోత్రం చేస్తున్నారు. సమునిర్మురజిత్ కుటుంబినీం పదచిత్రైర్నవనీత కోమలై మధురైరుపతస్తివాంస్తవైర్ద్విజదారిద్ర్య దశా నివృత్తయే సమునిర్మురజిత్ కుటుంబినీం. ఆ ముని ఎవరిని స్తోత్రం చేశారు? ఇక్కడ శంకరులను ముని అన్నారు. అంటే ఆత్మతత్వాన్ని మననం చేసేటువంటి మహానుభావుడు. స్థితధీర్మునిరుచ్యతే అని చెప్పుకున్నాం కదా. అటువంటి ఆ ముని మురజిత్ కుటుంబిని. మురజిత్ అంటే మురాసురుణ్ణి సంహరించినటువంటి వాడంటే నారాయణుడు, మురారి. ఆయన యొక్క కుటుంబిని అంటే ఇల్లాలు, విష్ణుని ఇల్లాలు అయినటువంటి ఆ తల్లిని స్తోత్రం చేశారట. ఎలాంటి పదములు అంటే పదచిత్రై నవనీత కోమలై, పదచిత్రణలతో చేశారంటే పదాన్నే లిఖించినట్లుగా అమ్మవారి స్వరూపాన్ని లిఖించే పదములు ఒకటి. చిత్రం అంటే ఆశ్చర్యకర భావాలతో కూడిన దాన్ని చిత్రం అంట. అటువంటి ఆశ్చర్యకర భావాలను ఇవ్వగలిగే పదములు నవనీత కోమలై, మృదువైనటువంటి పదములు ఇందులో చూపిస్తూ ఉన్నారు. పైగా మధురై, అదొక లక్షణం. మధురంగా, మృదువుగా, చిత్రంగా ఉన్నటువంటి పలుకులతో స్తోత్రం చేశారు. ఎందుకయ్యా అంటే ద్విజదారిద్ర్య దశ నివృత్తయే, ఆ విప్రుని యొక్క దరిద్రమంతా పోయేటటువంటి స్తోత్రంట. ఎప్పుడైతే ఈ స్తోత్రం చేశారో వెంటనే ఏం జరిగిందయ్యా అంటే మహాత్ములు ఇలా స్తోత్రం చేస్తే వారి యొక్క పలుకుల సవ్వడికి వాయుమండలంలో స్పందన స్ఫోటం కలిగి అందులోంచి దేవతాశక్తి ఆవిర్భవిస్తుంది. అలా కలిగించగలిగే శక్తులు శబ్దానికి ఉంది. ఈ శబ్దంలో రెండు రకాలు. మంత్రం అనే దానిలో భావము, పదము, స్వరము మూడు ఉంటాయి. అంటే అక్షర నిర్మాణం వైఖరి ఒకటి, తద్వారా మనకు చెప్పబడే భావం ఒకటి, అలాగే అది ఏ విధమైన స్వరంతో పలకబడిందో దాని యొక్క స్పందన ఒకటి. దీనితో వాయుమండలంలో ఆ మహాశక్తిని జాగృతం చేయగలిగేటువంటి స్ఫోటం కలుగుతుంది. ఇలా చేయగలిగిన మహానుభావులు ఎప్పటికప్పుడు మన కాలంలో వస్తూ ఉంటారు. అలా వచ్చిన వాళ్ళు త్యాగరాజ స్వామి వారు ఒకరు. రఘువీర రణధీర రార రాజకుమార అని ఆయన కీర్తించినప్పుడు ఆ రామలక్ష్మణులు ఉభయులు కనిపించి దొంగల్ని కొట్టిన సందర్భం మనకి తెలుసు. ఈ రఘువీర రణధీర రార రాజకుమార ఇది ఉదాహరణకు చెప్తున్నాం. ఎందుకంటే ఒకటి పట్టుకున్నామంటే తద్వారా మన ఋషులిచ్చిన జ్ఞానంలో ఎన్ని ఆశ్చర్యకరమైన శక్తులు ఉన్నాయో తెలుసుకోవాలి అనేటటువంటి స్వార్థంతో ఈ విషయాలన్నీ చెప్పడం. అందులో రఘువీర రణధీర రార రాజకుమార ఊరికనే రాశాడా మ్యూజిక్ కోసం? కాదు. రా అనేటటువంటి అక్షరం అగ్నిబీజం. ఈ అగ్ని శౌర్యాన్ని తీసుకొస్తుంది, ప్రతాపాన్ని ప్రకటిస్తుంది. అందుకు అందులో రాముడు అనేదే రాతో మొదలే. అందుకు ఆ రాని అటు ఇటు పెట్టి అగ్నిబీజాక్షరాలను తీసుకొచ్చి శౌర్యశక్తిని ఉద్దీపింపజేసే హుస్సేన్ రాగంలో ఆయన కీర్తన చేయగానే వాళ్ళిద్దరూ ఆవిర్భవించారు. అలాంటి శక్తి దానికి కనిపిస్తాయి. ఇలాగుంటాయి శబ్దములు అని చెప్పడానికి. మరి ఇంకా ఈ గురువుగారు వేసే శబ్దాలు ఎలాంటివి పలికించి ఆ తల్లిని సాక్షాత్కరింపజేశారు. అందుకు ఇది ఎప్పుడైతే పలికారో వెంటనే ఆ వినువీధిలో ఒక మెరుపు తీగలాంటి ప్రకాశం గోచరించింది. శంకరులకు కనిపిస్తుంది ఆ స్వరూపం, ఈమెకు కనిపించట్లేదు. ఎందుకంటే స్తోత్రం చేసింది వీరు, ఆమెను చూడగలిగే శక్తి ఆయనకున్నది, మిగిలిన వాళ్ళ చర్మచక్షువులకు లేదు. ఈ అంత తపస్సున్నవాడు గనక, ముని గనక, ముని ఋషి, వీరు ఋషులకే దేవత యొక్క దర్శనం లభిస్తుంది. దర్శించిన దాన్ని వాళ్ళు ధ్యాన శ్లోకంలో వర్ణిస్తారు, మనం కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తాం. అది అందుకు మనకది ధ్యానం, ఋషికది దర్శనం. ఇది ఎప్పుడైనా ఏ స్తోత్రానికైనా మంత్రానికైనా ధ్యాన శ్లోకం ఎందుకుంటుంది అంటే ఆ మంత్రము ద్వారా ఆ స్తోత్రము ద్వారా వ్యక్తమయ్యే దేవత ఇలా ఉంటుంది అని ఆ మంత్రద్రష్ట అయిన ఋషికి గోచరించింది. మనకేమో భావించండి అని చెప్తాడు. మనకు భావనామాత్ర గోచరం, వారికి దర్శన గోచరం. ఇది విశేషం, ప్రత్యక్ష గోచరం వారికి. అందుకు మనకిక్కడ భావించడానికి ఆ తల్లి యొక్క రూపాన్ని వర్ణిస్తున్నారు. శంకరులకి ఎలా కనబడిందో, అథ కైట భజిత్ కుటుంబిని తటిదుద్దామ నిజాంగ కాంతిభిః సకలాశ్చ దిశ ప్రకాశయంచ చిరాదావిరభూత్ తదగ్రతః. అచిరాత్ ఆవిరభూత్ తదగ్రతః. అచిరాత్ అంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వచ్చిందట. ఎందుకంటే అంతటి ఆయన పిలిస్తే అంతటి తల్లి ప్రత్యక్షం కాకుండా ఊరుకుంటుందా? శంకర భగవత్పాదుల యొక్క పిలుపు వినగానే ఆ తల్లి అచిరాత్ ఆవిరభూత్ తదగ్రతః, వెంటనే ఆవిర్భవించింది ఆయన ఎదురుగా. తత్